Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
Darsi నియోజకవర్గం కురిచేడు మండలంలోని కొత్తూరు, ఆవులమంద, నాయుడుపాలెం గ్రామాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచారంలో లక్ష్మి మాట్లాడుతూ, పేద ప్రజలకు సేవ చేయడమే నా మొదటి ప్రాధాన్యత. నేను దర్శి ప్రజల రుణం తీర్చుకుంటా. మీ ఆదరణ నాకు బాధ్యత మరింత పెంచే విధంగా ఉంది. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డిని నన్ను గెలిపించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున విన్నవించుకుంటున్నానంటూ తెలిపారు. ఈ ప్రచారంలో మండల టీడీపీ అధ్యక్షుడు పిడతల నెమలయ్య మరియు మండలంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కోసం మహానేతలంతా ఎలా కలిసి కట్టుగా ముందుకు వెళ్తున్నారో, మన రాష్ట్ర బాగు కోసం, మనం భవిష్యత్తు కోసం, మనమంతా భవిష్యత్తు బాగుండాలన్న సైకిల్ గుర్తుకు మీ ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించండి. మనకి ప్రజా సంక్షేమ పాలన రాబోతుంది. సూపర్ 6 పథకాలను నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి 3000, మహిళలకు నెలకు 1500, ఉచిత బస్సు, ఉచిత గ్యాస్, రైతులకు ఆర్థిక సహాయం 20,000, చదువుకునే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు, బీసీల రక్షణ చట్టం, పెన్షన్ 4,000 రూపాయలు, వాలంటీర్లకు 10,000, వికలాంగులకు 6,000, మెగా డిఎస్సి. ఇలాంటి ఒక సంక్షేమ పాలన కావాలంటే మీరంతా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి. మనకిప్పుడు జన సైనికుల శక్తి ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సూచనతో జన సైనికులంతా మనకి మద్దతిస్తున్నందుకు ఇంత ధైర్యంగా ముందుకెళ్తున్నాము. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంతో సుఖమైన వారి జీవితాన్ని వదులుకొని పొత్తు ధర్మంతో త్యాగం చేసిన జనసేనాని ఆయన. 6 అడుగుల bullet power star Pawan Kalyan. Telugu Desam, Janasena,